ఎవరి మనసులో ఏముందో తెలియదు. మన పక్కనే ఉండి మనం చచ్చిపోయేదాకా కోలుకోలేని దెబ్బతీస్తారు. పాయిజన్ బాటిల్ కూడా సున్ని కలర్ఫుల్ గానే ఉంటది.
కానీ తెచ్చిండు మా తాత. కర్ర దగ్గరకు వస్తుంది. దీంతో అయితే యూజ్ లేకుండా అయిపోయింది మనకి. అక్కడ అయితే దున్నుతాడు. మనం అయితే ఇక్కడ పైపులు ఉన్నాయి తీసుకొచ్చి అయితే అక్కడ వేయాలన్నమాట. అక్కడ వేస్తే ఇక మనం దానికి కట్టుకోవచ్చు నీళ్ళు. అక్కడికి పోదాం. ఇంకా ఇక్కడ జస్ట్ ఇంకేంటంటే ఇంకొక ఏడెనిమిది జాలే ఉన్నట్టున్నాయి. ఇవి కట్టుకున్నామంటే ఇక మన పని అయిపోతుంది. Hi friends, welcome to మన ఫార్మింగ్ వ్లాగ్స్. ఇవాళ అయితే మన వర్క్ ఏంటంటే ఇక్కడ ఇనుపనాయలకైతే పారలు ఎక్కిచ్చేది ఉన్నది. అదైతే ఎక్కియాలి. ఎక్కించి అయితే అక్కడ ఆ చిలకలో దున్నుతాడట. అప్పుడు మనం నీళ్ళు కట్టినాం కదా. ఇగో దీనినైతే గుంటక తోలేది ఉన్నది, పారలు కాదు, చేను పెద్ద అయినప్పుడు దాంట్లో తోలేది. ఇవన్నీ ఇప్పుడు దానికి ఎక్కియాలి. ఇంకా రెండు ఉన్నాయి. ఇవి మొత్తం ఎక్కియాలి. అవన్నీ ఇట్లా పట్టుకోవాలి. ఇంకా పలుగు పట్టుకొని కష్టం రోనాయ. పలుగు పట్టుకోవట్లేదు, ఆవుడతలేదు. ఇది పలుగు పట్టుకున్నాం అండి. ఇక మొత్తానికైతే పట్టుకున్నా. అడిగి అయితే దానికి ఎక్కిద్దాం. ఇగో ఇటుక గుంటకనైతే మొత్తం ఎక్కించిన. ఇగో వాటి పడేసిన ఈ పారలు గుంటుక మనం ఎక్కి మనం తీసుకొచ్చింది అయితే అది నడవలే. ఇది అదే మనం తీసుకొచ్చింది ఫస్ట్. నడవపోయేసరికి ఇంకో కొత్త పలుగు, ఇంకో పాత పలుగు అనమాట. అది తెచ్చి దగ్గర దగ్గర ఒక ఎంతకన్నా ఓ four three years four years అయితే ఉండొచ్చు. అది వేసినాం. ఇదైతే ఇది కూడా గప్పుడే ఇచ్చాం కానీ ఇది పోయింది అనమాట కొన్ని రోజులు. సూపర్ ఉంటుంది. కర్ర దగ్గరకు వస్తుంది. పువ్వాకుల కానీ తెచ్చిండు మా తాత. కర్ర దగ్గరకు వస్తుంది. దీంతో అయితే యూజ్ లేకుండా అయిపోయింది మనకి. అంటే యూజ్ అంటే ఇప్పుడు కాదు, అంటే బాగా గడ్డి ఉన్నది కదా ఇలా. బాగా గడ్డి ఉండేసరికి యూజ్ లేకుండా అయిపోతుంది గడ్డి. మనం ఫస్ట్ పువ్వాకుల అదే పని చేస్తుంది. నాలైతే కట్టిండు అక్కడ దున్నుతాడుగా.
అక్కడ అక్కడ దున్నుతాడు కదా, గుంటక తోలుతాడు కదా. ఇక్కడ అక్కడ అయితే దున్నుతాడు. మనం అయితే ఇక్కడ పైపులు ఉన్నాయి తీసుకొచ్చి అయితే అక్కడ వేయాలన్నమాట. అక్కడ వేస్తే ఇక మనం దానికి కట్టుకోవచ్చు నీళ్ళు. అక్కడికి పోదాం. ఇంకా ఇక్కడ జస్ట్ ఇంకేంటంటే ఇంకొక ఏడెనిమిది జాలే ఉన్నట్టున్నాయి. ఇవి కట్టుకున్నామంటే ఇక మన పని అయిపోతుంది. మళ్ళీ దాంట్లో పోయి కట్టాలి దాంట్లో కూడా. నేనైతే ఒక ట్రైపాడ్ కొందామని చూస్తాను, ఎందుకంటే ఇంతసేపు అక్కడ అదంతా సెట్ చేసింది, పార్లెక్కిచ్చి గుంటక సెట్ చేసింది అంత చూపెట్టలేకపోయినా. అదైతే బెస్ట్ అనమాట. ఆడ నిలబెట్టి అదంతా చూపే చూపెట్టగలుగుతా. లేకపోతేనేమో వీడియో ఆఫ్ చేసి జేబులో వేసుకుంటే అవుతుంది. ఒకసారి ఏమో ఏం చేసిన అంటే ఈడ ఈడ ఈ కన్ను మీద ఫోన్ పెట్టిన, ఈడ అవుపిస్తుంది కదా, దీన్ని ఫోన్ పెట్టిన. ఫోన్ పెడితే ఏమైందంటే ఫోన్ పెట్టి పార పెట్టిన, అది డైరెక్ట్ జారిపోతుంది ఫోను. ఇక అప్పటి నుంచి అలాంటి ప్రయోగాలు ఏం చేయలేదు. స్క్రీన్ గార్డ్ వాలిపోతే మళ్ళీ నూట యాభై రెండు వందలు దాకా అవుతుంది స్మూత్ గ్లాస్ అయిపోయాలంటే. ఇక ఎందుకు అని అయితే ఇక అప్పటి అయితే పెద్ద పెద్ద ప్రయోగాలు ఏం చేస్తలేను. ఎందుకంటే పుసుకున్న మనం ఏదో ఏ ఏదైందనుకో ఉన్న స్క్రీన్ గార్డ్ వాలిపోతుంది వాళ్ళ కొంత, ఎందుకని చెప్పి అయితే నేనైతే ఏం చేస్తలేను. ఇక ట్రైపాడ్ కొందాం అని చూస్తాను ఒకటి. పైప్ గుంజడం అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లైక్ అయితే చేయండి, కామెంట్ కూడా చేయండి వీడియో ఎట్లున్నదో. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియో కూడా టూ డేస్లో వస్తుంది. మొత్తానికి అయితే పైపులు అప్పుడు అయిపోయా, పైపులు ఆపేసిన. ఈ వార్తనైతే ఇక అయిపోయినట్టే. వారిద్దాం దీన్ని. ఇంకో సాలకైతే వేయాలి.